కోచ్ హబ్గా కాజీపేట వ్యాగన్లు, ప్యాసింజర్లు, వందే భారత్ సహా ఈఎంయు కోచ్ తయారీకి రైల్వే ఆసక్తి చూపిస్తుందన్నమాట. రైల్వే మల్టిపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమను ఏర్పాటు చేస్తామని కేంద్రం కూడా ప్రకటించింది. ఇప్పుడు దీని గురించి చూద్దాం. దేశంలోని ఏకైక మల్టిపుల్ ఫ్యాక్టరీగా మన కాజీపేట తయారవుతుందన్నమాట. ఇప్పుడు రైల్వే శాఖకు చెన్నై, కపూర్తలా, బెంగళూరు, పటియాలా, చిత్తరంజన్, వారణాసి, రాయ్బరేలీలో మాత్రమే కోచ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. రైల్వే శాఖకి చెన్నైలోని కోచ్ ఫ్యాక్టరీ ఉంది, కపూర్తలాలో ఉంది, బెంగళూరు, పటియాలా, చిత్తరంజను, వారణాసి, రాయ్బరేలీలో మాత్రమే కోచ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరో పదకొండు చోట్ల వ్యాగన్ తయారీ పరిశ్రమలు ఉన్నాయన్నమాట. అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా మల్టిపుల్ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రం రైల్వే అధికారులు చేయాల రావాలనుకుంటున్నమాట. కోచ్ ఫ్యాక్టరీ కోసం తొలి విడతలో కేంద్రం రెండు వందల యాభై కోట్లు కేటాయించింది. వ్యాగన్ పరిశ్రమ కోసం ఏర్పాటు చేస్తున్న షెడ్లు, ట్రాకులతో పాటు బోగీలకు పెయింట్ వేసే షెడ్లను కూడా కోచ్ ఫ్యాక్టరీ కూడా వినియోగించుకుంటున్నమాట. తొలుత వ్యాగన్ పరిశ్రమ కోసం ఐదు వందల ఇరవై కోట్ల అంచనా రూపొందించినప్పటికీ ప్రస్తుతం ఐదు వందల ఎనభై కోట్ల వరకు పెరిగినట్టు సమాచారం. ఎలక్ట్రిక్ కోచ్లు, వందే భారత్ కోచ్లను కూడా ఇక్కడ తయారు చేయాలని రైల్వే శాఖ కసరత్తు చేస్తుందట. వీటికి మరో మూడు వందల కోట్ల పైగా ఖర్చు కానుందని, మొత్తంగా పన్నెండు వందల కోట్ల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల కోట్లతో కాల్చి కాజీపేటలోని మల్టీపర్పస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ఏర్పాటు కానుందని అధికారులు అనుకుంటున్నారని లెక్క. దేశంలోని ఎక్కడా లేని విధంగా రైల్వే మల్టిపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమ కాజీపేటలో ఏర్పాటు వస్తుందని అనుకుంటున్నారు. ఇప్పటికే కాజీపేట వేగం తయారీ కేంద్రంతో పాటు ఇటీవల కోచ్ ఫ్యాక్టరీని కూడా రైల్వే శాఖ మంజూరు చేసింది. అయితే బడ్జెట్లో కాజీపేట రైలు తయారీ పరిశ్రమ బహుళార్థకంగా వాడుకుంటామని కేంద్రం ప్రకటించింది. దీంతో ఇక్కడ వందే భారత్ రైలుతో పాటు ఇతర ప్యాసింజరు, గూడ్సు, ఈఎంయు కోచ్లు కూడా సిద్ధం కానున్నాయని అనుకుంటున్నారు. దేశంలో ఇప్పటివరకు ఇలాంటి తయారీ కేంద్రం ఎక్కడా లేదు. ఈ అరుదైన అవకాశం కాజీపేటకు రావచ్చని అనుకుంటున్నారు అన్నమాట. రెండు వేల ఇరవై మూడు జూలై ఎనిమిదిన ప్రధాని మోదీలో కాజీ ఫ్యాక్టరీకి భూమి పూజ చేశారన్నమాట. నూట యాభై రెండు ఎకరాల్లో ఐదు వందల ఇరవై కోట్లతో అంచనా వ్యయంతో ఏటా రెండు వేల నాలుగు వందల వేగం తయారీ సామర్థ్యం కలిగిన పరిశ్రమను రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి ప్రారంభించాలని సూచించారన్నమాట. అరవై శాతం పైగా పనులు కూడా పూర్తి అయిపోయాయి. ఆగస్టు వరకు మిగతా పనులు పూర్తి చేసి వ్యాగన్ ఉత్పత్తి మొదలు పెట్టాలని రైల్వే శాఖ భావిస్తుందన్నమాట. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ బదులు వ్యాగన్ పరిశ్రమ ఇచ్చిన కేంద్రం అనూహ్యంగా రెండు వేల ఇరవై సెప్టెంబర్లో కర్మాగారం కోచ్ ఫ్యాక్టరీగా అప్గ్రేడ్ చేసింది. ఎల్హెచ్ఈ ఎల్హెచ్ఈబి ఈఎంయు కోచ్ తయారీ యూనిట్ను కూడా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఈ కోచ్ ఫ్యాక్టరీకి రెండు వందల యాభై కోట్ల నిధులు కూడా కేటాయించింది. వచ్చే ఏడాది అంటే కోచ్ తయారీ మొదలయ్యేలా పనులు కూడా జరుగుతున్నాయి. వ్యాగన్ తయారీతో పాటు వందే భారత్ కోచ్ కూడా ఇక్కడ తయారవ్వచ్చు అని కిషన్ రెడ్డి అంటున్నారు అనమాట. అయితే ఇటీవల బడ్జెట్ రైల్వే శాఖ కాజీకోట ఫ్యాక్టరీకి మల్టిపుల్గా వాడుకుంటారని ప్రకటించడంతో ప్యాసింజర్ బోగీలు, వందే భారత్ కోచ్లు కూడా, ఈఎంలు, ఎలక్ట్రిక్ కోచ్లు కూడా ఇక్కడ తయారవ్వచ్చని అనుకుంటున్నారు. ఈ విధంగా కాజీపేట డెవలప్ అవ్వడం అందరికీ మంచిదే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.